పెయ్యూరు గ్రామం, పెయ్యేరు గ్రామం, ముదినేపల్లి మండలం పెయ్యేరు గ్రామం. మరి దైవజనులు ఈ జరిగినటువంటి ఈ సంవత్సరం క్రితం కూడా చాలా ఆటంకాలు వచ్చినాయి. అయితే అక్కడ సౌండ్ సిస్టమ్ లేదు, ఏ బాక్స్ లేవు. మామూలుగా ఆరాధన చేసుకున్నా పెద్ద పెద్ద సౌండ్ సిస్టమ్ పెట్టి వారు పెట్టే సౌండ్కి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఇంట్లో ఉన్న పెద్దోళ్ళందరూ బీపీ రేజ్ అయిపోయి చాలా అనారోగ్యానికి గురవుతున్నారని కంప్లైంట్ ఇచ్చారు. వాస్తవానికి అయ్యగారి దగ్గర చిన్న మెగాఫోన్ తప్పితే పెద్ద సౌండ్ సిస్టమ్ లేదు. మరి అలాంటి అబద్ధాలు క్రియేట్ చేసి ఎన్ని నిందలేసినా మరి అట్లా ఓర్చుకుని ముందుకెళ్తా ఉన్నాడు. ఎందుకనంటే ఎక్కడైనా కంప్లైంట్ ఇవ్వాలన్నా ఎక్కడైనా ఏమైనా మాట్లాడాలన్నా తెలియని పరిస్థితి, లీగల్గా మనం ఎలాగ ముందుకెళ్ళాలో తెలియదు. పరిస్థితులను బట్టి ఒత్తిడిని బట్టి మనం మాట్లాడతాం కానీ మరి చట్టపరంగా లీగల్గా మనం ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలాగా సంభాషించాలనే అనుభవం కానీ మరి మనకు ఉండదు. అయినా అలాంటి పరిస్థితుల్లో అట్లా ఓర్చుకుని ఆయన ముందుకు వెళ్తూ ఉన్నాడు. మేము కూడా ధైర్యపరుస్తుండేవాళ్ళం, ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళం. మొన్న జరిగిన మరి జెర్మియా గారి చర్చిలో జరిగినటువంటి మీటింగ్ లో మరి నేను రావటం జరిగింది. మరి మా యొక్క యూనియన్ ప్రెసిడెంట్ గారు ప్రసాద్ గారు ఆయన చెప్తే నేను అక్కడ రావటం జరిగింది. అక్కడికి వచ్చినప్పుడు చాలా సాక్ష్యాలు నేను విన్నాను. విన్న తర్వాత నాకు ఒకలాంటి ధైర్యం వచ్చింది. మనం దైవజనులుగా ఒంటరి పోరాటం చేస్తున్నాం కదా, ఒంటరి వారం కాదని. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనకంటూ ఒక ధైర్యాన్ని ఇచ్చే ఒక టీం ఉంది. CJAC ఎప్పుడు కూడా తోడుగుంటుందన్న నమ్మకం కుదిరింది. చక్కటి సాక్ష్యాలు నేను విన్నాను. మరి అక్కడికి వచ్చినప్పుడు మరి యేసురాజు గారు మా యూనియన్లో ఉంటాడు ఆయన. మరి యేసురాజు గారి విషయంలో కూడా జరిగిన సందర్భాన్ని కూడా మేము చూసాం. మరి దేవజనులు ఎంతగానో మరి జాషువా డానియల్ అయ్య గారు ఎంతగానో మరి ధైర్యాన్ని ఇచ్చి ముందు నడిపిస్తూ ఉన్నారు. నాకు ఆ మీటింగ్కి వచ్చినప్పుడు మణికుమార్ గారు గుర్తొచ్చారు. అన్నైతే అక్కడున్న పరిస్థితులన్నింటిని గమనించి మంచి ఆలోచనతో ముందు నడిపిస్తారని నాకు మనస్సులో ఉంది, కానీ నేను చెప్పలేకపోయాను. అంటే అక్కడున్న పరిస్థితులను బట్టి ఒకరోజు మాట్లాడదామని నేను ఫోన్లో మాట్లాడాను. నేను ఫోన్లో మాట్లాడిన తర్వాత అయితే ఆలోచన చేద్దాం అయ్యగారు అన్నారు. అయితే గుడ్ ఫ్రైడే రోజు అయితే అసలు ప్రార్థనలో ఇంట్లో కూడా పెట్టడానికి వీల్లేదు అన్నప్పుడు ఆయన చాలా ధైర్యపడి దుఃఖంతోనే మరి ఆ రోజు ఇంటి దగ్గర కానీ వారింటి దగ్గర కూడా ప్రార్థన పెట్టుకునే అవకాశం లేకుండా ఎక్కడో ఒక విశ్వాసులు ఎక్కడో ఊరి చివరి ఉంటే ఆ గుడ్డుగా పెట్టుకోవాల్సిన అవసరం వచ్చింది. ఆయన చెప్పాడు, నా అయ్యగారు ధైర్యంగా నేను ప్రార్థన పెట్టుకోలేకపోయాను, మరి ఇంటి చివరి ఎక్కడో ఊరి చివరిన ఇంట్లో నేను ప్రార్థన పెట్టుకున్నాను. అంటే 17 సంవత్సరాల నుంచి సేవ చేసినా సరే 17 సంవత్సరాల తర్వాత కూడా భయపడి ఎక్కడో ఇంటి దగ్గర ప్రార్థన పెట్టుకోవాల్సిన అవసరం వచ్చింది. అయితే నేను ఆలోచన చేశాను. గుడ్ ఫ్రైడే మా ప్రార్థన అయిన తర్వాత నేను అయ్యగారి దగ్గరికి వెళ్ళాను. అయ్యగారు చూడగానే చాలా దుఃఖంతో కనపడుతూ ఉన్నాడు, చాలా వేదంతో ఉన్నాడు. ఆయన పరిస్థితి నాకు అర్థం కాని పరిస్థితులు ఉన్నాడు. నేను అన్నాను, అయ్యగారికి ధైర్యం అధైర్యపడద్దు, ఇంకా నువ్వు అధైర్యపడాల్సిన అవసరం లేదు. దేవుడు ఎప్పుడు అన్యాయం చేయడం. ఒక సమస్య వచ్చిందంటే దేవుడు మిమ్మల్ని బట్టి నేను ఉన్నానని ప్రత్యక్షపరుచుకుంటాడు, ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడని నేను ఒక ఆలోచన చెప్పాను. మనం ఈ ఆలోచన వెళ్దాం. CJC చాలా సపోర్ట్గా ఉంటుంది, ధైర్యాన్ని ఇస్తుంది, ముందు నడిపిస్తుంది, వెన్నుగాస్తుంది, విడిచిపెట్టేది కాదు. అందరైతే వాగ్దానం విడిచిపెడతారు, CJC విడిచిపెట్టదు. అన్న చాలా ధైర్యాన్ని ఇస్తాడు, ఆత్మీయుడు. అన్న నేను చూశాను, చాలా ఆత్మీయుడు. దేవుని సహాయంతోనే ఆ టీం ముందుకు వెళ్తుందని ఆలోచన చెప్పినప్పుడు, మాట్లాడుతూ ఉన్నప్పుడు నేను ఆనందపాల్ గారికి ఫోన్ చేశాను. అన్న మరి అన్నకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాం అని విషయం చెప్తే ఆనందపాల్ గారు అన్నారు, మీరు అర్జెంటుగా అన్న ఫోన్ చేయండి, అన్నకున్న విషయం అంతా చెప్పండి అన్నప్పుడు మేము ధైర్యంగా అన్నతో మాట్లాడాం. అన్న చాలా విషయాలు మాతో మాట్లాడారు, కొన్ని కాగితాలు మాతో రాయించారు ఆ రాత్రి. అవన్నీ కూడా మేము ముగ్గురు కలిసి రాసాం. పోలీస్ స్టేషన్ లో కూడా మేము రిపోర్ట్ ఇవ్వడం, అక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు కూడా ఎస్ఐ గారు మాట్లాడినాడు, అసలు ఇక్కడ కంప్లైంట్ ఇవ్వాలని మీకు ఎవరు చెప్పారన్నా? దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన అవన్నీ చూసి కంప్లైంట్ చూసిన తర్వాత, అవన్నీ చదివిన తర్వాత సెక్షన్తో అన్ని ఆధారాలతో రాయబడి ఉన్నప్పుడు ఆయన ఆశ్చర్యం కలిగింది. ఆయన ఏమన్నాడంటే, అసలు ఇక్కడ కంప్లైంట్ ఇవ్వాలని మీకు ఎవరు చెప్పారని. మేమైతే ఏం చెప్పలేదు, కానీ మాకు ఇది ఉంది సమస్య, ఈ సమస్యను బట్టి మేము ఈ కంప్లైంట్ ఇస్తున్నాం అని మేము చెప్పాం. తర్వాత సెక్రటరీ గారు కూడా, సెక్రటరీ గారికి మరి తిరిగి నోటీస్ ఇవ్వడం జరిగింది, మరి కలెక్టర్ ఆఫీస్ కి పంపించడం జరిగింది. అట్లా అన్న ఏ పని అయితే చెప్పాడో ఆ పనిని మేము ముందుకి సాగుతా ఉన్నాం. దేవుని మహాకృపను బట్టి సెక్రటరీ గారు ఫోన్ చేసినా సెక్రటరీ గారు వస్తున్నాడని తెలిసిన అయ్యగారు గజగజలు ఆడిపోయేవాడు. కానీ ఈరోజు సెక్రటరీ గారికి సమాధానం చెప్పగలుగుతున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చాలా సంతోషం అండి. మరి దైవజనులు చాలా మంది బలహీనులు ఉన్నారు. నేను ఒక రోజైతే మరి మతోన్మాదం విస్తరిస్తా ఉంది, దైవజనులు సమస్య వస్తే ఎవరు నిలబడతారు ప్రభు అని కన్నీరు కార్చి ప్రార్థన చేసిన వారం రోజులకి నేను జెర్మియా గారి చర్చిలో మీటింగ్ వచ్చానండి. దేవుని స్తోత్రం కలుగును గాక. నేను చాలా సంతోషపడ్డాను. CJC ద్వారా మనమే కాదు అనేక మంది మేలు పొందాలి, సేవకులందరూ ఐక్యతగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. మనకి చట్టపరంగా ఎలాగలా తెలియకపోవచ్చు, కానీ ఒక గొప్ప నాయకుని ప్రభు మనకిచ్చి ముందు నడిపిస్తా ఉన్నారు. ఇది కేవలం సువార్తను విస్తరించడానికే కానీ మన స్వార్థానికి మాత్రం కాదని అర్థం చేసుకుని ఈ CJCలో మనందరం కూడా ఐక్యత కలిగి ముందుకెళ్దాం. అన్నకి అన్న చెప్పిన ఆలోచన బట్టి ముందుకెళ్దాం, దేవుని ప్రార్థన చేద్దాం. ఈ CJC ద్వారా మరి మేమందరం కూడా ధైర్యపరచబడ్డాం. మణికుమార్ గారు కూడా ధైర్యపరచబడ్డారు. దేవుడు ఇంకా గొప్ప కార్యాలు చేయబోతా ఉన్నారు. మరి ఈ గొప్ప మేలు చేసి ఎంతో మరి ఏమి ఆశించకుండా ఏమి ఆశించకుండా ముందు పనిని ప్రారంభించి ఆ పనిలో ముందుకెళ్ళడానికి మంచి మనసుతో దేవుడు ఇచ్చినటువంటి ఆలోచనతో, మరి పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్నటువంటి ఆలోచన బట్టి మమ్మల్ని అందరిని ఆత్మీయంగా ముందు నడిపిస్తున్న CJAC అధ్యక్షులు మరి జాషువా డానియల్ అన్న గారికి ప్రత్యేక వందనాలు. ఇంకా దైవజనులందరినీ కూడా మనం కాంటాక్ట్ చేద్దాం, అందరికీ చెప్దాం. ఏ సమస్య ఉన్నా కూడా వారికి వివరించి అందరం కూడా వాళ్ళ సమస్యలను బయటకు తీసుకొద్దాం. ఈ ఒక్క పని చేస్తే వాళ్ళు ధైర్యంగా సువార్త చేస్తారు. అనేక మంది కూడా యేసు క్రీస్తు రక్తంలో కడగబడతారు. కనుక మనం అందరం ధైర్యంగా ఈ పని చేద్దాం. మరి చక్కటి సాక్ష్యాన్ని అందించడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, అదేవిధంగా మరి అన్నను బట్టి ప్రత్యేక వందనాలు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.